హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నిన్నటి మినీ వ్లాగ్ అండి. నిన్న సుబ్రహ్మణ్య షష్ఠి కదా, చాలా అంగరంగ వైభవంగా మాకు మా పరకాల్లో కుంకుమేశ్వర ఆలయంలో చాలా బాగా జరుగుతుంది. చూడండి ఎంత ఘనంగా జరిగిందో. చాలామంది వేల మంది అయితే తరలి వచ్చారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి బోనం అయితే సమర్పిస్తున్నారు. ఇదైతే తీసుకురావడానికి చాలామంది వస్తూ ఉంటారు. చూడండి, మీరు కూడా అసలు నమస్కరించుకోండి. చప్పుళ్ళతో ఎంత బాగా జరుగుతుందో అందరూ చూడండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. పూజ కూడా మీకు నేను షేర్ చేస్తాను, ఎంత బాగా జరిగిందో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ సుబ్రహ్మణ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.